స్వామీజీ, ఎంతోమంది ధ్యాన సాధన చేస్తున్నారు. ధ్యాన సాధన చేసేవారు మాకు ఫలాని దేవుడు ఎంబడే కనిపించారు, నేను ఇప్పుడే ధ్యానంలో కూర్చున్నాను అనేసి వాళ్ళ విజువలైజేషన్ కావచ్చు, అలాగే ఇల్యూజన్ కూడా కావచ్చు. ఇది నిజమైన ధ్యాన అనుభవానికి ఇల్యూజన్కి మధ్య ఉన్నటువంటి తేడా ఏంటి? అది ఇల్యూజనా ధ్యాన అనుభవమా అని ఎలా గుర్తించాలి?
అది గుర్తించాలి అని అంటే గుర్తించటానికి ప్రయత్నించేటువంటి వాడు తాను విజన్ డెవలప్ అయిన వాడై ఉండాలి. అవతల వాడి విజను కరెక్టా కాదా అని తెలుసుకోవటం కోసం ఈ వ్యక్తి శక్తి సంపన్నుడై ఉండాలి. శక్తి సంపన్నుడై ఉండేటట్లయితే అది నిజమో కాదో తెలుస్తుంది. సామాన్యంగా మంత్రశాస్త్ర సిద్ధాంతం ఏమిటి అని అంటే దేవతలు వాళ్ళ ఇచ్చ లేక ఎవరికీ కనపడరు, వాళ్ళు సంకల్పిస్తేనే కనిపిస్తారు. కానీ కలల్లో కూడా కొంతమందికి దేవతలు కనిపించారు అని అంటుంటారు. భ్రాంతి కావచ్చు, కానీ మామూలుగా స్వప్న సిద్ధాంతం ఏమిటి అని అంటే వాళ్ళ ఇచ్చ ఉన్నప్పుడే వాళ్ళు కనిపిస్తారు, లేకపోతే కనపడరు అనేది సామాన్య సిద్ధాంతం. శంకరాచార్యుల వారు తన భాష్యంలో ఒక వాక్యం రాశారు, కేచిత్ స్వప్నాః సత్యార్థగంధినో భవంతి ఇతి మన్యంతే అన్నారు. అంటే కొన్ని స్వప్నములు సత్యమును చెబుతవి అని పెద్దలు అంటున్నారు, ఆయన కూడా ఇది ఇది అని చెప్పకుండా కొంచెం చాలా జాగ్రత్తగా చెప్పారనమాట.
నిదర్శనంగా చెప్పలేదు.
అందువల్ల ఒక్కటే దానికి మార్గం, తెలుసుకోవటం అంటే తెలుసుకోగలవాడు తెలుసుకోగలడు. ఆ చూసిన వాడికి అది భ్రాంతో కాదో తెలియదు. అయితే కొన్నిసార్లు తెలుస్తుంది. ఎట్లా? దేవతలు వచ్చి ఇదిగో ఈ పని ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అని చెప్తుంటారు కొంతమందికి. అవి కావు చాలాసార్లు. కానప్పుడు ఏమిటి అని అంటే అవి భ్రాంత దర్శనాలు, వాళ్ళకే నిదర్శనం. అది రేపు ఇది జరుగుతుంది, ఎల్లుండి జరుగుతుంది, అది జరగదు.
నిదర్శనం.
జరిగితే సంతోషం, జరగకపోతే భ్రాంతి. కనుక వాళ్ళకి కలిగిన దర్శనం భ్రాంతి అయినప్పుడు తెలుసుకొని ఇంకా మంత్ర సాధన తీవ్ర సాధనగా ధ్యాన సాధన చేసేటట్లయితే దాంట్లో సత్య శక్తి వస్తుంది.
అయితే మనకి విమలానంద అఘోరి వారు మంత్ర సాధనని అలాగే ధ్యాన సాధనని చేసి వారు కొన్ని అంకెల్ని ఫైండ్ అవుట్ చేసి దాని ద్వారా ఫిజికల్ లైఫ్లో ఈ గుర్రపు పందాల్లో కూడా పెట్టి కోట్లు ఘటించి తర్వాత ఎంతో ప్రజాసేవ చేయటం జరిగిందని వారి యొక్క హిస్టరీలో ఒక చోట నేను చదవటం జరిగింది. అంటే ఒక ఆధ్యాత్మిక సాధన ద్వారా ఇలా కూడా ప్రయత్నం చేయవచ్చునా?
ఆధ్యాత్మిక సాధన అన్నదాని డెఫినిషను, నిర్వచనము దాన్ని బట్టి ఉంటుంది. అంటే కేవలం నేను ముక్తిని చెందాలి, ఈ లౌకికమైనటువంటి సుఖదుఖాలకు రాగ విరాగములకు అన్నింటికీ అతీతంగా నేను ఉండాలి, కష్ట సుఖాలకు అన్నింటికీ కూడా నేను అతీతంగా ఉండాలి, రాగద్వేషములకు అతీతంగా ఉండాలి అని ధ్యాన సాధన చేసినటువంటి వ్యక్తి ఆ మార్గంలో ముందుకు వెళుతూ ఉంటారు. అట్లా కాక కొంతమంది కోరికలు తీరటానికి సాధన చేస్తారు. కొన్ని దివ్యశక్తులు సాధించి దానివల్ల ధనం సంపాదించాలి, మరో వశీకరణం చేసుకోవాలి, మరొకటి కీర్తి కావాలి, అది కావాలి, ఇది కావాలని కొంతమంది ప్రయత్నం చేస్తారు. శాస్త్రంలో రెండు సాధనలు ఉన్నాయి. అందరూ విరాగులు గారు ప్రపంచంలో.
అందరూ సన్యాసులు గారు, అందరూ జ్ఞానులు గారు. అందువల్ల ఈ సాధనలు కూడా ఇవ్వబడ్డాయి మంత్రశాస్త్రంలో. షడ్విధములైనటువంటి ప్రయోగాలు ఉన్నాయి. వశీకరణం ఉన్నది, మారణం ఉన్నది, ఉచ్చాటనం ఉన్నది, ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ ఏమిటి అని అంటే మంత్రాల ద్వారా ఇవి సాధించవచ్చును, ధ్యానం ద్వారా ఇది సాధించవచ్చును అని చెప్పింది. ఎవరికి కావలసిన వాడు దాన్ని స్వీకరిస్తాడు, చేస్తాడు. ఈ ప్రపంచంలో మంచి చెడు ఉన్నది. శక్తి సంపాదించటానికి మంచి చెడులతో సంబంధం లేదు. ఒక వ్యక్తి దుర్మార్గుడైనా తపస్సు చేస్తే వాడికి శక్తి వస్తుంది. రావణాసురుడికి వచ్చింది, హిరణ్యకశిపుడికి వచ్చింది. పురాణాలలో ఎంతో రాక్షసులు చేశారు. తపస్సు చేస్తే దివ్యశక్తులు వస్తాయి. వినియోగించడం అనేటువంటిది వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. తప్పులు చేస్తే, దుర్మార్గాలు చేస్తే మళ్ళీ భగవంతుడు వచ్చి శిక్షిస్తాడు. మామూలు వాళ్ళు కూడా అంతే. అందువల్ల లౌకికంగా ఉపయోగించవచ్చునా, ఉపయోగించకూడదా? లోకానికి ఉపకారం చేయటానికి సహాయం చేయొచ్చు. తప్పులు చేస్తే పాపం వస్తుంది. కనుక రెండు పద్ధతులు ఉన్నాయి.